హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? గోరింటాకు అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకు కోను కంటే గోరింటాకు అంటేనే చాలా ఇష్టము. మ్యారేజ్ అవ్వకముందు నేను పెద్దగా పెట్టుకునేదాన్ని కాదు, నాకు నచ్చేది కాదు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత మా అత్తగారు వాళ్ళ ఇంట్లో గోరింటాకు చెట్టు ఉండేది. అందరూ పెట్టుకుంటే నాకు కూడా పెట్టుకోవడం అలవాటు అయిపోయింది. అండ్ ఇదే వీడియోలో నా రెండు చేతులకి నేనే పెట్టుకున్నాను. ఎలా పెట్టుకున్నాను అనేది వీడియో చివరి దాకా చూసేయండి. మొన్న నాకు మా ఆడపడుచు కొరియర్ చేసింది అనమాట gorintaku. మీలో కొంతమంది అనుకోవచ్చు gorintaku కూడా కొరియర్ చేస్తారా అని. నాకు అక్కడ మా ఇంట్లో ఆకే బాగా పండుతుంది అనిపిస్తుంది అనమాట నాకు. సో అలానే ఏముండదు, ఏదైనా మంచి కలరే వస్తుంది, కానీ నాకెందుకు అట్లా అనిపిస్తుంది అనమాట. సో ఆల్రెడీ కొరియర్లో ఒక రోజు అయిపోయింది, ఇంట్లో వచ్చి రెండు మూడు రోజులు ఉంది gorintaku. అయినా చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు. అక్కడక్కడ కొంచెం కలర్ చేంజ్ అయింది కానీ ఫ్రెష్గా ఉంది ఆకు మాత్రం, చాలా బాగా పండుతుంది. అండ్ కొంతమంది రుబ్బడానికి కూడా గోరింటాకుని గ్రైండ్ చేయడానికి కూడా చాలా చాలా ఏమేమో వేస్తారు, అందులో కాసని సున్నమని అట్లా. మా అత్తగారు జస్ట్ చింతపండు ఒకటే వేస్తుంది. ఇందులో మీకు చింతపండు ఎక్కువ కనిపిస్తుంది కానీ కొంచెమే, కానీ వాటర్ ఎక్కువ వేసి గుజ్జులాగా చేశారనమాట దాన్ని. మంచిగా గోరింటాకుని ఏరుకోవాలి ఫస్ట్. అందులో తొడిమెలు ఉంటాయి కదా, పుల్లల్లాగా ఉంటాయి కదా, అవన్నీ తీసేసేయాలన్నమాట. తీసేసేసి చక్కగా నీట్గా మొత్తం ఆకంతా ఏరుకొని పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని గోరింటాకు వేసి జస్ట్ చింతపండు వేయాలి. అందులో వేసి కొన్ని వాటర్ వేసి మిక్స్ పట్ మిక్సీ పట్టాలన్నమాట. మంచిగా పేస్ట్లా చేసుకోవాలి, మరీ పల్చగా చేసుకోవద్దు, ఎందుకంటే పెట్టుకున్నప్పుడు జారిపోతుంది కాబట్టి. ఇంతకుముందు మీరు మా అత్తగారు చేయి చూసారు కదా, మాది ఆకు ఎట్లా అంటే రుబ్బుతుంటేనే చక్కగా కలర్ ఎర్రగా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఎక్కువ ఆకు పంపించింది కాబట్టి తెలిసిన వాళ్ళకి కొంతమందికి ఇచ్చేసినాం కొంచెం, మేము పెట్టుకోవడానికి ఉంచుకొని. సో ఇక్కడ నేను ఇంకోటి ఏమంటే నా చేతి రెండు చేతులకు నేనే పెట్టుకుంటాను. ఎలా పెట్టుకుంటాను అనేది ఈ వీడియోలో చూసేయండి మీరు చివరి దాకా. సో ఫస్ట్ కాళ్ళకు పెట్టేసుకున్నాను, పెట్టేసేసుకొని తర్వాత చేతులకి పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. మీలో ఎంతమంది నాతో అగ్రి అవుతారు, గోరింటాకు పెట్టుకున్నప్పుడు పెట్టుకున్నప్పుడే ఎవరో ఒకరు కాలింగ్ బెల్ కొడతారు, మనం అట్లా లేవలేము, నడవలేము, తీయలేము. అండ్ అప్పుడే దోమలు కుట్టడం ఇట్లా అవుతూ ఉంటాయా మీకు కూడా? నాకైతే ఖచ్చితంగా అవుతూనే ఉంటాయి. నేను పెట్టుకున్న ఎవరో కాలింగ్ బెల్ కొట్టారు, మళ్ళీ వెళ్ళి తీసి వచ్చి కూర్చున్నాను నేను మళ్ళీ. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ రైట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్కి మొత్తం పెట్టేసుకొని ఒక ఫింగర్కి పెట్టుకోకుండా వదిలేస్తాను. అదే ఫింగర్తో మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్ ఉంటుంది కదా, దాంతో రైట్ హ్యాండ్కి మొత్తం పెట్టేసుకుంటాను. సో మీరు కూడా ఇలానే పెట్టుకుంటారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ మొత్తం పెట్టుకున్నాక మా అత్తగారి కింద చిన్న చుక్క పెట్టుకోమంటారు. ఎందుకు ఎందుకు పెట్టుకోమంటారు నాకు తెలియదు, కానీ ఆవిడ చెప్పింది నేను పెట్టుకుంటున్నా అంతవరకే. సో నేను ఇక్కడ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచుకున్నాను అనమాట గోరింటాకుని. ఉంచుకొని తీసేసాను. సో తొందరగా తీసేసా ఈసారి నేను. యూజువల్గా అయితే ఇప్పుడు one hour one and half hour ఉంచుకుంటా, చక్కగా మంచి కలర్ వస్తుంది. సో ఈ ఆకు కూడా ఎట్లా అంటే ఆ రోజు కంటే నెక్స్ట్ డే ఇంకా మంచి కలర్ వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా ఇక్కడ నేను పెట్టేసుకున్నాను, తీసేసేస్తున్నా. తీసేసిన వెంటనే మనం కొంచెం కొబ్బరి నూనె వేసేసుకొని హ్యాండ్స్ వాష్ చేయకుండానే కొంచెం కొబ్బరి నూనె చేతులకు రాసుకోవాలన్నమాట, ఇంకా మంచి కలర్ వస్తుందంట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొబ్బరి నూనె రాసుకుంటున్నా. మంచిగా రాసేసుకుంటే నైట్ కల్లా మంచి కలర్ వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.